ట్ట ఒకదారి అన్నట్లుగా ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా అతివృష్టితో అడ్డు అదుపులేని వరదలతో ప్రకృతి వైపరీత్యంలో ప్రజలు నానా ఇక్కట్లకు గురవుతుంటే సందట్లో సడేమియా లెక్క రేవంత్ రెడ్డి వాళ్ళ చిల్లర రాజకీయాలకు ఇవాళ పాల్పడతా ఉన్నాడు రాజకీయ పరమైనటువంటి యొక్క విమర్శలు చేస్తూ ఇవాళ ప్రతిపక్షం పైన కేసీఆర్ గారి పైన కేటీఆర్ గారి పైన హరీష్ రావు గారి పైన బీఆర్ఎస్ నాయకత్వం పైన చిల్లర దాడి చేస్తూ ఉన్నాడు ఇది సమంజసమా అని చెప్పని ఇవాళ తెలంగాణ సమాజం ఎక్కడికక్కడ రేవంత్ రెడ్డి గారిని గల్లబట్టి ప్రశ్నించాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఒక రౌడీ రాజ్యాన్ని ఇవాళ కొనసాగిస్తూ ఉన్నాడు భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేకసార్లు వరదలు వచ్చినాయి ప్రజలు ప్రమాదాల్లో ఉన్నారు ప్రతిపక్షము అధికార పక్షం అనేటువంటి ఒక తారతమ్యం లేకుండా అందరూ కలిసిమెలిసిపోయి ప్రజలకు అండగా ఉంటూ దివసీమ లాంటి అయితే ప్రజలు పులోమనిపోయి వరద బాధితులకు అండగా నిలబడ్డరు కానీ ఇవాళ దుర్మార్గం ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి మొద్దు నిద్రపోతూ కుంభకర్ణ నిద్రపోతూ చిల్లర ప్రియారిటీస్ను అడ్మినిస్ట్రేటివ్ ప్రియారిటీస్ను ముందల పెట్టుకొని ఇవాళ వరద బాధితులను ఆదుకోకుండా ఇవాళ వరద బాధితులకు అండగా ఉండాలని వెళ్ళినటువంటి ఒక హరీష్ రావు గారి పైన జగదీష్ రెడ్డి గారి పైన సబితా ఇంద్రారెడ్డి గారి పైన పువ్వాడు అజయ్ గారి పైన ఇంకా చాలామంది పైన రాళ్లతో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడటం రేవంత్ రెడ్డి గారు ఇది మీకు తగునా ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు రాజ్యాంగాన్ని కూని చేస్తూ ఉన్నారు కనీస మానవీయ విలువలను మర్చిపోయి వాళ్ళ అత్యంత నీచమైనటువంటి ఒక చిల్లర రాజకీయాలు చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ఇది తగదు రాజకీయానికి కూడా ఒక సమయం ఉంటుంది ఒక సందర్భం ఉంటుంది తిట్టుకోవడానికి కూడా ఒక సమయం సందర్భం ఉంటుంది ప్రజలు బాధతో ఉంటే ప్రజలు శవాలై మారుతూ ఉంటే ఇండ్లలోకి నీళ్లు వచ్చి ఆస్తులు నష్టం జరుగుతూ ఉంటే వాటి గురించి మాట్లాడేది పోయి నువ్వు కేసీఆర్ గారిపైన కేటీఆర్ గారిపైన హరీష్ రావు గారిపైన చిల్లర బూతులు మాట్లాడటం ఏంటి వాళ్ళపై దాడులు చేయించడం ఏంటి నువ్వు ముఖ్యమంత్రివా ముఖ్య కంత్రివా చెప్పు నువ్వు ఇంత దుర్మార్గం అండి ఇది ఏం పాపం చేసిందో తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం తెలియదు కానీ ఇంత చిల్లర వ్యక్తి వాళ్ళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయి వాళ్ళ ప్రజలు ఏడుస్తుంటే కళ్ళల్లో ఏ ఏళ్లు పెట్టి వాళ్ళ ఒక శాడిస్ట్ లెక్క వ్యవహరిస్తూ ఇవాళ ప్రతిపక్షంపై దాడి చేస్తూ రాజకీయాలు చేసేటువంటి ఒక నీచ మనస్తత్వం ఉన్న ఒక వ్యక్తిని ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రిగా భవిష్యత్ చూసుంటారు రేవంత్ రెడ్డిని మాత్రమే చూస్తూ ఉన్నాం ఇవాళ ఇది ఇంతకంటే దుర్మార్గం ఇంకోట దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇవాళ ఎట్లుందంటే ఒక బీహార్ లెక్క మారిపోయింది ఆ చూస్తున్న సంఘటన చూస్తే విజువల్ చూస్తే బాధయింది హరీష్ గారు ముందు కూర్చున్నారు వెనక సబితా ఇంద్రారెడ్డి గారు మహిళా నాయకురాలు కూర్చున్నారు తను లేపుతున్నారా లేదా టాయర్ అన్నట్టుగా కారులు లేపడేయాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు ఏం చేద్దాం అనుకున్నారా ఆయన మీరు ఏం చేద్దాం చంపుదాం అనుకున్నారా దాన్ని లేపుతున్నారు ఇట్లా లేపే ప్రయత్నం చేస్తున్నారు రొంగి టైర్ల నుంచి అంటే ఏం చేద్దారు పడేసి డల్ల కొట్టి చంపేస్తారా మీరు హరీష్ రావును చంపేస్తారా సబితాన్ని చంపేస్తారా వరద బాధితులకు అండగా ఉంటారని పోతే వాళ్ళని చంపేస్తారా అని చెప్పని వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నారు పోలీసులు అక్కడ ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు ఇదేం రాజ్యమో అర్థం కాట్లా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాల్సిన వాళ్ళు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు అందులో కూర్చున్నటువంటిది ఒక మాజీ మంత్రి ఒక మాజీ హోంమంత్రి మాజీ ముగ్గురు మాజీ మంత్రులు కూర్చున్నారు అందులో ప్రస్తుత శాసనసభ్యులు కూర్చున్నారు వాళ్ళపైనే ఎంత దాడి జరుగుతూ ఉంటే పోలీసులు ఎందుకు ప్రేక్షక పాత్ర పోషించారు ఇది డీజీపీ గారు సమాధానం చెప్పాలా ఇది రౌడీ రాజ్యమా ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా ఇక్కడ రాజ్యాంగం ఉందా ఒక్కసారి సమాధానం చెప్పాలని చెప్పని నేను డీజీపీ గారిని పోలీసు వారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇంకో పరిస్థితి ఏంటంటే ఈ తన యొక్క అసమర్థతను కప్పిపుచ్చుకొని ఇవాళ చిల్లర మల్లర మాటలు మాట్లాడుతూ ఇవాళ కాలయాపన చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం సూటిగా అడుగుతా ఉన్నాను అమ్మ పెట్టదు అడుక్కొనివ్వదు అడుక్కొని తిననివ్వదు అన్నట్టే ఉంది రేవంత్ రెడ్డి పరిస్థితి నువ్వేమో వరదవాతి ఆదుకో ఎవరో సుభాన్ ఖాన్ బిడ్డ ఒక పేదింటి సుభాన్ ఖాన్ బిడ్డ ఒక బుల్డోజర్ నడిపే బిడ్డ వచ్చి బుల్డోజర్ నడుపుకుంటా పోయి ఆ తొమ్మిది మందిని కాపాడేదాకా ఈ సన్నాసికి ఈ సన్నాసి ప్రభుత్వానికి ముగ్గురు మంత్రులు అక్కడ ఉన్న వాళ్లకు చేవలు వచ్చిన వాళ్ళకి అక్కడ పడుంటారట మళ్ళీ కేసీఆర్ గారిపైన కేటీఆర్ గారిపైన హరీష్ గారిపైన దాడి చేస్తారట న్యాయమా తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచించాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను సుభాన్ ఖాన్ ఒక ధైర్య ధైర్యంతో తన ప్రాణం పోయినా పర్వాలేదని చెప్పని తొమ్మిది మందిని కాపాడు సెల్యూట్స్ బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి సుభాన్ ఖాన్కు సెల్యూట్ జారీ చేస్తా ఉన్నాం ఈ వేదిక సందర్భం నుండి ఒక వ్యక్తేమో నా ప్రాణం పోయినా పర్వాలేదని చెప్పని అక్కడ సాధారణమైన వ్యక్తి అక్కడ ప్రజల్ని ఆదుకోవడం కోసం పోతాడు ముఖ్యమంత్రి కూర్చీలో కూర్చొనేమో బూతులు శాపనార్థాలు అడ్డమైనటువంటి ఒక ప్రయారిటీస్ని ముందు పెట్టుకొని చిల్లర రాజకీయం చేస్తాడు డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ యాక్ట్ ప్రకారంగా చీఫ్ మినిస్టర్ ఇస్ ద చైర్మన్ ఫర్ ది యాక్ట్ అంటే ఎప్పుడైనా డిజాస్టర్స్ వచ్చే ముందు కానీ వచ్చిన తర్వాత కానీ ముందు వరుసలో ఉండి పెద్దన్న పాత్ర పోషించవలసినట్టుగా ఒక బాధ్యత ముఖ్యమంత్రిది గడ్డి బీకుతున్నారా మీరు ఇన్ని రోజులు చెప్పండి వన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యాస్ గివెన్ యూ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ క్లియర్ అలర్ట్స్ ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేకపోయినారు ఒక రెవ్యూ మీటింగ్ పెట్టిన వారే వంత్రెడ్డి గుండె మీద చేయబెట్టుకొని చెప్పండి మీరు ఒక రెవ్యూ మీటింగ్ వర్షాలు వస్తూ ఉన్నాయి వరదలు వస్తూ ఉన్నాయి ఒక జాతీయ విపత్తుల సంస్థకు చైర్మన్ గా నువ్వు ఒక్క రెవ్యూ మీటింగ్ పెట్టావా పెట్టలే హైడ్రా ఆయన గబ్బర్ సింగ్ పవన్ కళ్యాణ్ గారి సినిమా గబ్బర్ సింగ్ లెక్క ఆయన గబ్బర్ సింగ్ ఉన్నాడు హీజ్ ఆల్సో రెస్పాన్సిబుల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ గారికి దొందు దొందే అన్నట్టుగా ఇవాళ ఒక రాంగ్ ప్రియారిటీస్ని ముందు పెట్టుకొని తోడు ఫోడు హాన్ల లెక్క ఇవాళ బంగ్లాలు కూల్ చేసుకుంటా ప్రజలను కాపాడటంలో పూర్తిగా విఫలమైనరు తప్పనిసరిగా అడుగుతాం నిలదీస్తాం మా బాధ్యత అది ప్రజల పక్షాన ప్రతిపక్షంలో నువ్వు కూర్చున్నా నేను కూర్చున్నా తప్పనిసరిగా నిలదీస్తాం అడుగుతాం దానికి సమాధానం చెప్పకుండా ఇవాళ చిల్లరమల్లర్గా మాట్లాడితే మాత్రం సమంజసం కాదు అని చెప్పని అడుగుతా ఉన్నాను ఇంకొక విషయం ఏంటంటే హెలికాప్టర్లు దొరకలేవంటారు మీరు చెప్పండి మీడియా మిత్రులు వీళ్ళకు కొత్త కొత్త బిచ్చగానికి పొద్దురగడం అన్నట్టుగా ఇవాళ మంత్రులందరూ తోక కట్టుకున్నట్టు హెలికాప్టర్ కట్టుకొని తిరుగుతూ ఉన్నారు మా జగదీష్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు హైదరాబాద్ నుంచి నల్గొండ పోవటానికి కూడా హెలికాప్టర్లు తిరుగుతున్నారు అని చెప్పని ఏడికి పడితే పోవడానికి ప్రభుత్వ కార్యకలాపాలకు హెలికాప్టర్లు ఉంటాయట వరద బాధితులు ఆడుకోవడానికి మాత్రం హెలికాప్టర్లు లేవంటే ఇది నమ్మశక్యంగా ఉందా ఇది వాళ్ళ అలసత్వానికి నిదర్శనం కాదా అని చెప్పని సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఈ చిల్లర మల్లర దాడులు చేసి ప్రజాస్వామ్యాన్ని అతి అపఖ్యాతిపాలు చేసి ఒక అద్భుతమైనటువంటి ఒక సోషల్ ట్రాంక్విలిటీ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేయొద్దు అని చెప్పని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ చేతనైతే ఆదుకో కానీ ఆదుకునే వాళ్ళపైన దాడి చేస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త అని చెప్పి